Hello my dear YouTube family, ఈరోజు నేను చికెన్ కూర చేసి చూపిస్తున్నానండి. చికెన్ కూర మా అమ్మ, మా అత్తగారు వాళ్ళు వెనక వాళ్ళు చేసుకునే స్టైల్లో పచ్చి మసాలా వేసి చూపిస్తున్నానండి, గరం మసాలా అలా కాకుండా. అయితే ఈ చికెను ఫస్ట్ కడిగి ముక్కలు కోసి కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ధనియాలు, చెక్క, లవంగాయ, యాలక్కాయ, ఇంకా గసగసాలు వేసానండి. ఇందులో నేను జీలకర్ర వేయటం అయితే మర్చిపోయానండి. మీరు జీలకర్ర కూడా వేసుకోండి, నాకు మతిమరుపండి. ఒక్కొక్కటి వేస్తే ఒక్కొక్కటి మర్చిపోతూ ఉంటాను. రోజు చేసే పని అయినా ఒక్కొక్కటి గుర్తుండదండి, ఏంటో నాకు అర్థం కాదు. ఇది ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఈ పేస్ట్ అయితే మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. మా అమ్మ వాళ్ళు చేసుకున్నట్టు అని చెప్పాను కదా, వాళ్ళైతే చక్కగా కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు. మసాలాలు ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏంటి, పచ్చి మసాలా ఏంటి అన్నీ చక్కగా రోట్లో నూరుకునేవాళ్ళు. ఇప్పట్లాగా అల్లం వెల్లిపాయ పేస్ట్ విడిగా వేయటం అలా ఉండేది కదండి. ఏకంగా మొత్తం అన్నీ కలిపి నూరేసి కూర ఉడికిన తర్వాత వేసేవాళ్ళు. అయినా సరే అసలు అప్పుడు ఎంత టేస్ట్గా ఉండేదనండి, అసలు ఆ టేస్టే వేరు. ఆ టేస్ట్లో అసలు ఇప్పుడు రానే రావట్లేదు. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేయించుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలండి. అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఈ చికెన్ అయితే వేసేసుకోవాలండి. చికెన్ మాకు జాయింట్లు కూడా కొట్టించుకొచ్చారండి, నేను అవి కూడా వేశాను. అయితే ఇప్పట్లాగా చికెను ఉడకకపోవడం, చికెన్ ఫస్ట్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవడం అలా ఏమీ ఉండేది కదండి, ఇలాగే ఉండేవాళ్ళు. సరే వాళ్ళు ఉన్నట్టు అసలు ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వాళ్ళు నాకు ట్రై చేయాలనిపించి ఇలా ట్రై చేశానండి. చికెన్ కొద్దిగా మగ్గిన తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ మగ్గించుకోవాలండి. ఇలా కొద్దిగా నీరు వస్తూ ఉంటుంది, దాన్ని కొద్దిగా తిప్పుకుంటూ ఉండాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత దీన్ని ఇందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేసి నేను మగ్గించుకున్నానండి. మళ్ళీ మూత పెట్టి. ఈ మామూలుగా గరం మసాలా వేసిన కూర అంత గ్రేవీ రాదండి. ఇది గారెలో కానీ లేదంటే బిర్యానీలో కానీ ఇలా కలుపుకోవడానికి గ్రేవీతోటి చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్న పచ్చి మసాలాతో వేసి చేసుకున్న కర్రీ అయితే ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేను అడుగుతున్నాను కానీ ఎవరు అసలు కమెంటే చేయట్లేదండి. మీరు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇది కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ అయితే పోసుకున్నానండి నేను. వాటర్ వేయకపోయినా చికెన్ ఉడికిపోతుంది కానీ మనకి గ్రేవీ కావాలి కదండి. గ్రేవీ కోసం అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి కదా, అందుకని చెప్పి కొద్దిగా వాటర్ వేసాను నేను. దీనిలోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పచ్చి మసాలా కూడా అయితే వేసేసుకున్నానండి. నేను కరివేపాకు వెరైటీగా చూద్దామని ట్రై చేశాను కానీ మన వల్ల కాదండి, నేను వేరే రకంగా చేస్తాను, అందుకని చెప్పి మనకి ఇది సెట్ అవ్వలేదు. ఈ కరివేపాకు వేసిన తర్వాత నేను కొత్తిమీర, పచ్చి మసాలా వేసి మళ్ళీ తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి అవి కూడా కడిగి పోసానండి. ఈ కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందన్నారు ఈరోజు అయితే మా ఇంట్లో అందరూ. ఇలా మీరు కూడా ట్రై చేయమని చెప్పాను కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పచ్చి మసాలా వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఏమి ఉడకనవసరం లేదండి, కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది. కొద్దిగా గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు కొద్దిగా ఎక్కువసేపు ఉంచుకోండి, లేదంటే కొద్దిగా తక్కువసేపు ఉంచుకొని కట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ పేస్ట్ వేయడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుంది. స్టార్టింగ్లో మీరు చూడొచ్చు గ్రేవీ పలచగా ఉంది. లాస్ట్లో నేను చూపించానండి. చూపించినప్పుడు అయితే గ్రేవీ చిక్కబడిపోయి దగ్గరకు వచ్చి చాలా చిక్కగా అయితే ఉంది. మా అత్తగారు అయితే జీడిపప్పు పేస్ట్ వేసావా అని అడిగారు, కానీ నేను జీడిపప్పు పేస్ట్ వేయలేదండి. కావాలంటే జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవచ్చు దీనిలో, ఇంకా గ్రేవీ ఇంకా చిక్కగా కావాలంటే. కాకపోతే అప్పుడు ఉప్పులు కారాలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి.